Alert the visually. What from the body? Go huh? to the bail and go down the jail. Very simple. tell me Telingam or yeah. He came the hard way, it's a very tough leader. And he's doing good. Sometimes we might like, we might dislike certain aspects. Nothing I, I don't know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, the major pandemic, and first of all, Kalinga uh, CM, uh, they had. they were never, uh, not unlike uh, previous regime. YCP regime was Lerik, పెన్ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ అందరికి కొన్ని హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకుంటానంటే హౌ ఐఎమ్ బీన్ టెస్టెడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ ఫీల్ ఎప్రిసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ యూ హ్యాడ్ సే యువర్ గ్రేట్ అంతే కదా అలాగే ద అల్టిమేట్ If you write an article, the articles are born. See, it's a appreciation is a part and parcel of any work. So if a hero goes to the theater, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh that well is -like. You cannot put a uh, price tag on మేబీ ఐ నోట్ మేబీ పోలీస్ సెట్ దేట్ వి హ్యావ్ ఇన్ఫార్మ్ నాట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నా వెళ్తా ఉంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేస్తాను సార్ ప్లీజ్ మీరు ఆగాలి ఆగాల ఆగాలి ఆగాలండి నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్దీ వీవుడ్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెలటం మీరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతారు అంటే ప్రాబ్లం ఏమో ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అని వెనక లెక్కలే ఐపీఎస్ సో వీ డోంట్ నో అంటే నేను అనేది సమ్ టైమ్స్ నేను పోలీస్ సే విషయం అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ వీ డోంట్ నో దట్ ఇది నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పార్ట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్యావ్ మేడ్ ఎడ్యుకేట్ అరేంజ్మెంట్స్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ అన్నట్టు ఇట్ ఇస్ సార్ తప్పు ఆ స్టాఫ్ చెప్పు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సంబంధ మస్ట్ బీ దాని విత్ ఇన్ ద విసినట్ ఆ దగ్గరలో ఉన్న తెలుసు దే మస్ట్ ఆ వెంట అడ్రస్ ఇష్యూ తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది కొట్టం లా ఏంటంటే నేను నేను శాసనసభలో నేనేం చెప్పాను ఇఫ్ఐఎంఎట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజంట్ సి పాపులర్ యుర్ హౌ పవర్ఫుల్ యుట్ డజంట్ కేర్ బట్ అందుకనే నేను ఐ సెడ్ నేను అందుకనే చెప్పాను యూ ఫర్ మై మిస్టేక్ ఇస్ పనిష్ అంటే లా షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ బర్ దాన్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగడం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉందో అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుస్తూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు అతను చనిపోయినప్పుడు నిజం తెలియదు పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు దే హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవిని ఏంటంటే ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉన్నాల్సిందంటే గొడుతు పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియక్కర్లేము మల్లికార్జున గారు కూడా తెలియకర్లే ఇంకా నేను వెళ్ళి ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో చెప్పు చెప్పుకున్నాల్సింది చెంటే ఫస్ట్ అది రప్తంగా ఉండేది మనం అలా కాదు అలా ఇది చిన్నగా చేయకూడదు ఒకసారి ఇవైపోతుంటే మనం తిట్లు తినాలి ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇస్తాను ఐ హెవర్ ఫేస్డ్ ఐ హాల్సో ఫేస్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటాను నేను చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాను అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింట్ రియాక్షన్ ఉన్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు అడతాం చనిపోతారు సో వాట్ మై కన్సర్న్ ఇస్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సో మేము ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపో హీరో కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆల్ అది చెప్పుకుంటుంటే బాగుండేది అది నాక నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే అండ్ ఐమ్ ట్రైన్ టు బి యాజ అబ్జెక్టివ్ ఎస్ ఐకే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగి మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ ఒక ప్రోగ్రాంకుంటాను సో ఈవెన్ హీరో ద థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదు అలా చేయి లోపల అవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హుక్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హిజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి ఏమవుతుంది పది మంది అన్నారు మేమే ఈ దేశంలో టేకినా వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి మహంకాలం గుడిలో ప్రార్థన చేసినేస్ టు సే దట్ ఐఎమ్ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ చేసి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీ హీరోని బ్లేమ్ చేయడం బయట కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్ గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కనుక సమస్య ఏం చేసా మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వన్ ట్రై వన్ ట్రై విత్ ఇన్ చేశారు అది నాకు కరెక్ట్ అనిపించలేదు దట్ ఈస్ వన్ ఆ తర్వాత జరిగిన కన్సీక్వెన్సెస్ నో వన్ హస్ గైడెడ్ దం ఆ తర్వాత జరిగిన కాలు జైల్లో వన్స్ కేస్ పెట్టి అండ్ వి డోంట్ క్వశ్చన్ పోలీస్ గివెన్ ఇఫ్ ఇట్ ఇస్ మీ ఆల్ ది సేమ్ వితౌట్ అప్రోవల్ అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యూ ఆర్ ఇట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్ టైమ్స్ యూ వాంట్ సంట అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలా సార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ హిస్ బియా చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ ఆఫ్ దట్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత మేము పోషించే హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే ఎక్కువ సీటింగ్ ఎక్కువ ఉన్న పర్టికల్ ఫిలింకి దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన జగన్ గారి కూర్చొని నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చుఫూర్తిగా చేసింది బట్ అలా కాదు అంటే తెలుగు హిస్టరీ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పట్టు ఈ పర్టికులర్ ఫిల్కి బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ది ఏం ఆఫ్ చేసిన తర్వాత అది ఒకదాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక ట్రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉండి ఈ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే కుదిరినీ మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబల్ ఎడ్జెస్ మోడది సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ ఎ సీఎం టు టేక్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించిందనుక ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అండ్ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ విచ్ ది టీమ్ ఫాల్ట్ కూడా ఉండదా దేశ్ కమట్ కదా దేశ్ డా స్ట్రిక్ బై ద హీరో అది చేస్తున్నారు దాన్ని ఏం చేస్తున్నారు గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయిందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్ దేశ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నా ఫస్ట్ అది టీమ్ చెప్పుకున్నచ్చు కదా వాళ్ళు చెప్పలేటో ఒకటి సో దాని తర్వాత జరిగిన ఇవన్నీ ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరో అంటారు దానికి ఆయన అది పోనీ పార్టీ పరంగా అనుకుంటే ఆలోచన గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేటల్ని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే హిల్స్లో ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ రెస్పెక్షన్ అయితే నేను నా మాకు ఈరోజు నుంచి కదా రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నోట్ చాలా కాలం తెలుస్తున్నా అండ్ ఆలో హీ ట్రాప్స్ ఏం రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇంక్లూడింగ్ రాణాస్తో సహా ఆ జుబ్లీ హిల్స్ ఏదైనా తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ ఉంది కొన్ని నేను అందరికీ అదే ఇదేమిట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ఆఫ్ డిప్యూటీ కాన్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది కొట్టేళ్ళు కొన్ని అలా జరగదు అంత తెలియదు అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్ట్గా ఆలోచించాల్సిందే చేయటంలో కూడా గొడ్డుతేది ఈరోజు గొడ్డతోంది